Repe mangalavaram. రేపు మంగళవారం రోజున కేవలం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారాన్ని చేయండి. ఇక మీ కష్టాలు తొలగిపోయి 5
శ్రీ రేణుక ఎల్లమ్మ తల్లి జ్యోతిష్యాలయం. ముఖము, హస్తము, రేఖలు చూసి జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యలు అయినా ఫోన్ ఆన్లైన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. వ్యాపారము, చదువు, ఉద్యోగము, సంతానము, విదేశీ ప్రయాణం, ప్రమోషన్, రాజకీయం, కోర్టు కేసులు, ప్రేమ, భార్యాభర్తల మధ్య సమస్యలు, కుటుంబ ఆరోగ్య సమస్యలు ఉన్న ముఖము చూసి జ్యోతిష్యం చెప్పబడును. దానికి పరిష్కారం చెప్పబడును. నమ్మకంతో గురువు గారిని ఒక్కసారి సంప్రదించండి. మీకున్నటువంటి ప్రతి సమస్యలు తొలగిపోతాయి. ఇక వీరి యొక్క కాంటాక్ట్ నెంబర్ వచ్చి 9014105443.
కోట్లకి అధిపతిగా మారిపోతారు. మంగళవారం అనేది చాలా మంచి రోజు. ముఖ్యంగా అధికంగా అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నటువంటి వ్యక్తులకి అప్పుల సమస్య నుండి కూడా విముక్తి లభిస్తుంది. అప్పులు, ఆర్థిక సమస్య, కుటుంబ సమస్య ఏదైనా సరే కష్టాలు తొలగిపోతాయి. అలానే మంగళవారం అనేది చాలా ప్రత్యేకమైనటువంటి రోజు. మంగళవారం రోజున చేసేటటువంటి పరిహారాలకి అన్ని రకాల సమస్యలు తొలగిపోతాయి. మంగళవారం అత్యంత పవిత్రమైనటువంటిది. కర్పూరం మరియు అలానే కర్పూరంతో పాటు మనం 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేస్తే ఖచ్చితంగా కష్టాలు తొలగిపోతాయి. పచ్చ కర్పూరం, కర్పూరంలో మనకు 2 రకాలు ఉంటాయి. ఒకటి కర్పూరం వచ్చేసి పచ్చ కర్పూరం, 2 మామూలుగా కర్పూర హారతి కర్పూరం. మనము కర్పూరంతో హారతిని ఇస్తూ ఉంటాం కదా, కర్పూరంతో మనకు మంచి ఫలితాలైతే ఉంటాయి. అంతేకాదు మనకు ఏవైనా సరే గాలి ధూళి సోకినా కూడా అవి తొలగిపోతాయి. అయితే మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్ కర్పూరంతో చేసేటటువంటి పరిహారాలు ఖచ్చితంగా కూడా మన దరిద్రాన్నైతే తొలగిస్తాయి. అంతేకాకుండా ఘోరమైనటువంటి దృష్టి దోషాలు సైతం తొలగిపోతాయి. అప్పుల సమస్యలు, ఎన్ని కోట్ల అప్పుల సమస్యలు ఉన్నా సరే ఇక కోట్ల అప్పుని కూడా తొలగించేటటువంటి శక్తి అనేది ఈ పరిహారానికి ఉంటుంది. ఈ పరిహారం చేసిన ప్రతి ఒక్కరూ కూడా 100% మంచి ఫలితాన్ని పొందుతారు. అలానే ఖచ్చితంగా కూడా మీ కష్టాలను తొలగించుకుంటారు. ముఖ్యంగా చాలామంది ఈ రోజుల్లో అప్పుల సమస్యతో బాధపడుతూ ఉన్నారు. అప్పులు, ఆర్థిక సమస్యతో చాలా ఎక్కువగా బాధపడుతూ ఉన్నారు. ఇలా అప్పులు, ఆర్థిక సమస్య అనేది ప్రతి ఒక్కరిని కూడా కుదిపివేస్తూ ఉంది. అంటే ప్రతి ఒక్కరికి కూడా చాలా పెద్ద సమస్యగా మారిపోయింది. ఈ సమస్యను తొలగించుకునే క్రమంలోనే ఎన్నో పూజలు, పరిహారాలు సైతం చేస్తూ ఉంటారు. కానీ మనం చేసినటువంటి పూజలు, పరిహారాలు అనేవి కొన్ని ప్రత్యేకమైనటువంటి సమయంలో చేస్తే, అలానే కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజుల్లో చేస్తే మాత్రమే వాటికి సరి అయినటువంటి ఫలితం అనేది వస్తుంది. అంటే మనం ఈ పరిహారాన్ని ఎప్పుడు చేయాలి అంటే మర్చిపోకుండా మంగళవారం రోజున మాత్రమే చేయాలి. మంగళవారానికి చాలా అంటే చాలా ప్రత్యేకమైనటువంటి స్థానం ఉంటుంది. మంగళవారం రోజుల్లో చేసే పరిహారాలకి ఖచ్చితంగా కూడా మంచి ఫలితం అనేది ఉంటుంది. ఆ రోజుని మంగళకరమైనటువంటి రోజుగా కూడా పరిగణిస్తూ ఉంటారు. కనుక మంగళవారం రోజున చేసే పరిహారాలకి చాలా మంచి ఫలితం అయితే తప్పకుండా ఉంటుంది. ఇక మంగళవారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది, అత్యంత శక్తివంతమైనటువంటిది. ఈ మంగళవారం రోజున చేసేటటువంటి ఈ పూజలు పరిహారాలు ఏవైతే ఉన్నాయో అవి లక్ష్మీదేవి యొక్క అనుగ్రహాన్ని తప్పకుండా కలిగింపజేస్తూ ఉంటాయి. ఇక రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఈ పరిహారం చేయటం వల్ల 5 కోట్లకి అధిపతిగా మారిపోతారు. అంతేకాదు, మీరు ఆ తప్పని పరిస్థితుల్లో చేయవలసి వచ్చినటువంటి అప్పులు కూడా తొలగిపోతాయి. అంటే కొన్నిసార్లు మనకు అప్పులు చేయాలి అని ఉండదు, కానీ తప్పదు, తప్పని పరిస్థితుల్లో అప్పులు అనేవి చేయవలసి వస్తుంది. అలా తప్పని పరిస్థితుల్లో అప్పులు చేయవలసి వచ్చినప్పుడు కూడా మనం తప్పనిసరిగా అంటే చేయాల్సిందే కాబట్టి చేస్తూ ఉంటాము. అయితే ఎందుకు అప్పులు చేయవలసి వస్తుంది అంటే గనక మనం చేసినటువంటి డబ్బు అనేది మన అవసరాలకి సరిపోక, మనం ఎప్పుడైనా సరే జీవితంలో అప్పుని చేయాలి అని ఎవ్వరూ అనుకోరు, కానీ అనుకోకుండా అలా జరిగిపోతూనే ఉంటాయి. అప్పులు అనేవి చేయటం చాలా సులభం, కానీ ఆ అప్పుని వడ్డీతో సహా చెల్లించడమే చాలా కష్టం. ఎందుకంటే అప్పుని తీసుకున్నప్పుడు వడ్డీ అనేది పెరుగుతూ ఉంటుంది. ఆ వడ్డీ తీర్చలేకే నానా రకాల తంటాలు పడుతూ ఉంటారు. వడ్డీని అంటే మనకు ఈ వడ్డీ అనేది ఎక్స్ట్రా కాబట్టి ఉన్నదే కట్టలేక చాలా కష్టపడుతూ ఉంటే పైన వడ్డీ వస్తూ ఉంటుంది. ఇక సహజంగానే వీరి దగ్గర డబ్బుని లేకనే అప్పు చేయవలసి వస్తుంది. ఇక ఉన్న అప్పుని చెల్లించడమే కష్టం. పైన వీరు అప్పు అంటే వీరి ఖర్చులని చూసుకోవాలి, అటు అప్పుని చూసుకోవాలి, వడ్డీని చూసుకోవాలి. ఇక ఇవన్నీ చూసుకోవాలి కనుక వీరు ఖచ్చితంగా కూడా అప్పుని చెల్లించడానికి చాలా ఇబ్బంది పడుతూ ఉంటారు. అసలు అప్పు చేయటానికి కారణం ఏమిటి? ఇక మన ఇంట్లో మాకు డబ్బు నిలవట్లేదు, అప్పులు చేస్తున్నామంటే అప్పులు అవుతున్నాయి అంటే గనక ఖచ్చితంగా మన చుట్టూ ఏదో ఒక చెడు శక్తి అనేది మనకే తెలియకుండా తిరుగుతూ ఉంటుంది. అందువల్ల మనం డబ్బుని సంపాదించలేకపోవటం, ఒకవేళ సంపాదించినా సరే వృధాగా ఖర్చయిపోవటం, అలానే ఒకవేళ డబ్బు సంపాదించిన చేతిలో నిలవకపోవటం, ఇంకా అనారోగ్య సమస్యలు, ఆరోగ్యం బాగుండకపోవటం, ఇలా ఉద్యోగం రాకపోవటం, కుటుంబం, ప్రేమ, పెళ్ళి, ఇలా అనేక రకాల సమస్యలు అనేవి ఇబ్బంది పెడుతూనే ఉంటాయి. మరి అలాంటి అన్ని సమస్యల నుండి కూడా బయటికి రావాలి అంటే ఖచ్చితంగా కొన్ని పరిహారాలు అనేవి తప్పకుండా చేయాలి. ఈ పరిహారాలు చేయటం వల్ల ఖచ్చితంగా కూడా ఇక మనకు డబ్బు చేతిలో నిలవాలి అంటే తప్పకుండా ఖచ్చితంగా కూడా మనకు కావాల్సింది ఏమిటి అంటే దైవానుగ్రహం ముఖ్యంగా ఉండాలి. ఈ దైవం మనల్ని అనుగ్రహించాలి అంటే రేపు మంగళవారం రోజున కేవలం 5 రూపాయల కాయినే, మనం అసలు ఖర్చు అనేది లేకుండా చాలా సింపుల్గా మన ఇంట్లో ఉండే అందరికీ అందుబాటులో ఉండేటటువంటి కాయిన్ 5 రూపాయల కాయిన్. ఈ కాయిన్ అనేది మన అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది. మనకు 5 రూపాయల కాయిన్ అనేది సహజంగా అందరికీ కూడా అందుబాటులో ఉంటుంది కదా. ఇలా అందుబాటులో ఉండేటటువంటి 5 రూపాయల కాయిన్ని తీసుకొని పరిహారం చేయవచ్చు, చాలా సులువుగా కూడా. అయితే ఈ పరిహారం కోసమని ముందుగా 5 రూపాయల కాయిన్ని తీసుకోవాలి. తర్వాత ఒక బౌల్ని తీసుకోవాలి. ఆ బౌల్లో ఈ 5 రూపాయల కాయిన్, ఇందులోనే కొద్దిగా పచ్చకర్పూరం, అలానే కొద్దిగా పసుపు గంధాన్ని కలిపి పేస్టులా తయారు చేయాలి. ఇక పసుపు గంధం పేస్టుని అంటే పసుపు గంధం పేస్ట్ పక్కన పెట్టి 5 రూపాయల కాయిన్ని తీసుకొని ఆ కాయిన్ని పసుపు గంధం పేస్టులో ముంచి తీసి దానిని ఒక చిన్న బౌల్లో పెట్టి తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ పైన కొద్దిగా పచ్చకర్పూరం, పసుపు, కుంకుమను వేసి దానిని లక్ష్మీదేవి పటం ముందు పెట్టాలి. ఇలా పసుపు గంధం ఎందుకు అంటే మన అందరికీ తెలిసినదే, ఇందులో ఒక మంచి పాజిటివ్ ఎనర్జీ అనేది ఉంటుంది. అంతేకాదు లక్ష్మీదేవికి గంధం అన్నా పసుపు అన్నా చాలా ఇష్టం. పసుపు గంధంతో చేసేటటువంటి పరిహారాలు మన దరిద్రాన్ని తొలగిస్తాయి. ముఖ్యంగా మనకు డబ్బుకు సంబంధించినటువంటి ఏ సమస్యలు అయినా కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించిన సమస్యలు అనేవి తొలగిపోయి డబ్బు అనేది వస్తూనే ఉంటుంది. దరిద్ర బాధలు కూడా అన్నీ తొలగిపోతాయి. అలానే కుటుంబ పరంగా మనకు ఉన్నటువంటి అనేక రకాల సమస్యలు కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. మరి ఈ సమస్యలను మనం తొలగించుకొని మన జీవితంలో కష్టాలు లేకుండా, ఆర్థిక సమస్యలు లేకుండా, అలానే డబ్బుకు సంబంధించినటువంటి అనేక రకాల సమస్యలను కూడా మనం తొలగించుకోవచ్చు ఈ పరిహారం వల్ల. ఈ పరిహారాన్ని ఎవరు చేసినా సరే మంచి ఫలితం అయితే తప్పకుండా వస్తుంది. అయితే ఈ పరిహారాన్ని ఖచ్చితంగా కూడా నమ్మకంతో మాత్రమే చేయాలి. నమ్మకంతో చేసినప్పుడే మనకున్నటువంటి సమస్యలు అనేవి తొలగిపోతాయి. ఇక తరువాత దీనిని ఒక బౌల్లో వేసేసి లక్ష్మీదేవి పటం ముందు పెట్టి మనకున్నటువంటి సమస్యలు తొలగిపోవాలి అని అమ్మవారిని మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఆ తరువాత మనం ఆ 5 రూపాయల కాయిన్ని ఏం చేయాలి అంటే గనక మరుసటి రోజు అంటే బుధవారం రోజున ఆ పేస్టుని పూర్తిగా కడిగేయాలి. అంటే పసుపు గంధం పేస్టుని పూర్తిగా కడిగివేయాలి. అది కొంచెం వాటర్లో నానబెట్టి పూర్తిగా నానిన తర్వాత దానిని కడిగివేయాలి. తర్వాత ఆ 5 రూపాయల కాయిన్ని మీరు డబ్బుని దాచుకునే ప్రదేశంలో దాచుకుంటే సరిపోతుంది. ఇక కష్టాలన్నీ తొలగిపోతాయి. ఇక దరిద్ర బాధలు సైతం తొలగిపోతాయి. కోరుకున్నంత సంపద వస్తుంది. అప్పులు ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. అదృష్టం ఖచ్చితంగా కూడా కలిసి వస్తుంది. ఇక తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం రోజున 5 రూపాయల కాయిన్తో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.